ఉత్తరప్రదేశ్లోని ప్రయాగరాజ్లో జరుగుతున్న మహాకుంభమేళ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. 60 కోట్లకు పైగా భక్తులు ఇప్పటికే అక్కడికి వెళ్లి పుణ్యస్నానాలు చేయగా మరెంతో మంది వెళ్ళలేకపోయారు. పనులు, ఆర్థిక పరిస్థితులు, చిన్నపిల్లలు, వృద్ధులను తీసుకుని వెళ్ళలేకపోవడం, ఇలా అనేక సమస్యల వల్ల కొందరు పుణ్యస్నానాలకు దూరమయ్యారు. అయితే ఇలాంటి వాళ్ళంతా బాధపడాల్సిన అవసరం లేదు. మీరు కుంభమేళాకు వెళ్ళలేకపోయినా ఇంటి వద్దే కూర్చొని ఆన్లైన్ స్టోర్లలో ఆర్డర్ పెట్టిస్తే మీకు పుణ్యజలాలు వచ్చేస్తాయి. మరి ఎక్కడ వీటిని పొందవచ్చో ఇప్పుడు తెలుసుకుందాం. ప్రపంచంలోనే అతిపెద్ద ఆధ్యాత్మిక వేడుకగా పేరొందిన కుంభమేళాకు కోట్లాది మంది వెళ్తూ పుణ్యస్నానాలు చేస్తున్నారు. దేశం నలుమూలల నుంచే కాకుండా విదేశాల నుంచి సైతం భక్తులు వస్తున్నారు. అయితే చాలా మంది వెళ్ళగలిగినా మరికొంతమంది మాత్రం కుంభమేళాకు వెళ్ళలేకపోయారు. మనసంతా వెళ్ళాలని ఉన్నా ఆర్థిక సమస్యల వల్ల, పనులు వదులుకోలేకో, ఉద్యోగం చేసే వాళ్లకు సెలవులు దొరకకనో, చిన్నపిల్లలు వృద్ధులను ఇంట్లో వదిలి వెళ్ళడం ఇష్టం లేకనో అనేక మంది దూరంగానే ఉండిపోయారు. అలాంటి వాళ్ళంతా బాధపడాల్సిన అవసరం లేదని, ఒక్కసారి ఆన్లైన్లో ఆర్డర్ పెట్టిస్తే మేమే మీ ఇంటికొచ్చి పుణ్యజలాలు అందజేస్తామంటున్నాయి పలు ఆన్లైన్ స్టోర్లు. అవునండి, నిజంగానే పలు ఆన్లైన్ స్టోర్లు కుంభమేళ పుణ్యజలాలను డబ్బులకు విక్రయిస్తున్నాయి. మరి ఎక్కడ ఆర్డర్ పెట్టుకోవచ్చు, ఎంత ధర ఉంది, ఇటువంటి వివరాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. కుంభమేళాకు వెళ్ళలేకపోయినా వారందరికీ పలు ఆన్లైన్ స్టోర్లు గుడ్ న్యూస్ చెప్తున్నాయి. ఇంట్లో కూర్చొని మొబైల్ ద్వారా ఆర్డర్ పెట్టిస్తే చాలు, కుంభమేళ జలాలను 10 నిమిషాల్లో మీ ఇంటికి తెచ్చేస్తామంటున్నాయి. అందులో అనేక స్టోర్లు ఉండగా ఎక్కడ తక్కువ ధరకు దొరుకుతున్నాయి, ఎంత మొత్తంలో నీళ్లు అందజేస్తున్నాయి మనం ఇప్పుడు తెలుసుకుందాం. నిజమైన త్రివేణి సంగమ జలాలను అమ్ముతున్నట్లు చెప్పుకునే అనేక బ్రాండ్లు ఫ్లిప్కార్ట్లో అందుబాటులో ఉన్నాయి. ముఖ్యంగా ఫిబ్రవరి 25వ తేదీ మధ్యాహ్నం 3 గంటల వరకు 100 ml నీళ్లకు 118 రూపాయల నుంచి ధరలు ప్రారంభమయ్యాయి. 299, 314, 400 వరకు చూపించాయి. అమెజాన్లో కూడా కుంభమేళా పుణ్యజలాలు అమ్ముతున్నారు. ప్రముఖ ఆన్లైన్ స్టోర్ అయిన అమెజాన్ వెబ్సైట్ యాప్లో కుంభమేళా పుణ్యజలాల ధర 249 రూపాయల నుంచి ప్రారంభమైంది. బిగ్ బాస్కెట్ స్టోర్ ద్వారా స్వాతి బ్రాండ్ పుణ్యజలాలు 100 mlకు 100 రూపాయలు, కానీ పిన్ కోడ్ల ఎంపికపై కొన్నిటికి 1 రూపాయి మాత్రమే అందిస్తుంది. జెప్టోలో కుంభమేళ సంగం జల్ ఎంపిక చేయబడిన పిన్ కోడ్లలో 100 ml bottle 55 రూపాయలు మాత్రమే అందిస్తుంది. బ్లింకిట్ అయితే త్రివేణి సంగమం పుణ్యజలాలు 100 ml సీసాను కేవలం 69 రూపాయలకి అందిస్తుంది. అంతేకాకుండా 10 నిమిషాల్లోనే డెలివరీ చేస్తామని కూడా చెబుతుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈరోజు ఆర్డర్ పెడితే రేపే మీ ఇంటికి వచ్చేస్తాయి. శివరాత్రి పర్వదినం రోజు పుణ్యజలాలతో స్నానాలు చేసి కుంభమేళాకు వెళ్ళలేకపోయామన్న బాధను మర్చిపోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.